Hello farmers, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా Chintamani and Kolar tomato prices information share చేస్తున్నాను మీ అందరికీ తెలుగులో వాయిస్ ఓవర్ ద్వారా. సో ముందుగా ఈరోజు డేటు పంతొమ్మిదో తేదీ జూలై నెల రెండు వేల ఇరవై సంవ ఇరవై ఐదో సంవత్సరం అండి. ఇక ఈ రోజు Kolar C M R tomato market and Chintamani tomato market live auctions links వచ్చేసి కింద కామెంట్ సెక్షన్లో ఇస్తా ఇచ్చానండి, ఒకసారి చూసి చెక్ చేయండి. అండ్ టొమాటో ప్రైజెస్ అయితే పెరిగింది అని చెప్పొచ్చు. సో చింతామణిలో వచ్చేసి యాక్షన్ రన్నింగ్లో ఉంది. ఇప్పటికీ సూపర్ టాప్ నాలుగు వందల తొంభై రూపాయలు, యావరేజ్ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలండి. సో ఇక కోలార్ తీసుకుంటే కనుక మీరు గమనించుకోగలరు, ఒక షెడ్ కూడా కంప్లీట్ కాలేదు. ఇక్కడ ఆరు షెడ్లకు స్టాక్ అనేది వచ్చింది. సో ఆఫ్టర్నూన్ వరకు యాక్షన్ అనేది జరుగుతుంది. సో జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి ఈరోజు. అండ్ ఈరోజు సూపర్ టాప్ ఇప్పటికీ నాలుగు వందల డెబ్బై రూపాయలండి. ఇంకా జరిగే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక యావరేజ్ తీసుకుంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. టాప్ క్వాలిటీ వచ్చేసి మూడు వందల రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు జరుగుతుంది. సో ఈరోజు సూపర్ టాప్ ఇప్పటికీ నాలుగు వందల డెబ్బై రూపాయలు. ఇదండి ఈరోజు కోలారు అండ్ చింతామణి మార్కెట్ యొక్క టొమాటో ప్రైజెస్ ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.